అరే స్టార్ట్ అయ్యిందే ఇప్పుడు.
ఉన్నట్టువా?
వన్ అంటే పక్కన ఆపుతారు చూడు.
కోసుకొని.
Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారం, నేను మీ గౌతమి. ఈరోజు వీడియో దేని గురించి అని అంటే ఇది ఒక మినీ వ్లాగ్. మా చిన్న పిన్ని కొడుకు బర్త్డే అనమాట. సో మేమందరం నల్లగాల్వ నుంచి చిలకచెర్లకు బయలుదేరాము. ఎందుకంటే వాడి బర్త్డే వాళ్ళ సొంత ఊరు చిలకచెర్లలో చేస్తున్నారు కాబట్టి మేము కూడా ఆఫ్టర్నూన్ 3కి అలా స్టార్ట్ అయ్యాము. జర్నీ స్టార్ట్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ వరకు బాగా ఆన్లైన్లో సాంగ్స్ పెట్టుకొని బాగా వింటూ జర్నీ చేసాము. బట్ కాసేపటికి మేము అడవిలోకి ఎంటర్ అయ్యామన్నమాట. సో ఆ తర్వాత మాకు సిగ్నల్స్ అందలేదు. సో సాంగ్స్ ఏవి పెట్టుకోవాలో తెలియలేదు, ఎందుకంటే డౌన్లోడ్ చేసుకుంటే కదా మేము సాంగ్స్ వినడానికి. ఇంకా మా మామ మొబైల్లో ఏవో ఓల్డ్ సాంగ్స్ రెండు ఉంటే ఇంకా ఆ సాంగ్సే పెట్టుకొని ఇంకా కాసేపు అలా జర్నీ చేసామన్నమాట. ఇంకా ఆ తర్వాత మాట్లాడుకుంటూ కాసేపు జర్నీ చేసాము. ఇంకా ఇది ఎలా ఉందంటే కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి అని చెప్తారు కదా, అదేలాగే ఉంది సేమ్. ఒక వెహికల్ వెళ్తే ఇంకొక వెహికల్ సైడ్ తీసుకోవాల్సిందే, సింగిల్ రోడ్ కాబట్టి ఆ విధంగా ఉంది. ఇంకా పోయేటప్పుడు మా మామ తాపకి ఇంకా అదో అక్కడ పులుస్తుంది చూడు, అదొక్కడ మంకీ ఉంది చూడు అలా చూపిస్తూ ఉన్నాడు. కానీ అది రియల్ ఏమో అనుకొని చాలా ఆతృతగా చూస్తే ఏంటంటే బోర్డు మీద యానిమల్స్ వేసింటారు కదా, అవి చూపిస్తున్నాడు అనమాట మా మామ. జర్నీలో అలా కాసేపు ఫన్నీగా నవ్వుకుంటూ కాసేపు జర్నీ చేసాము.
లోయలో వస్తుంది సార్.
ఇట్లా పోయేటప్పుడు చెలియ చెలియా చెలియ చెలియా అలల ఒడిలో ఎదురు చూస్తున్న తనువు నదిలో మునిగి ఉన్న చెమట చడిలో తడిసిపోతున్న ఇంకా అలా నేను కూడా కొన్ని సాంగ్స్ పాడుతూ జర్నీ చేశాము. అయినప్పటికీ కార్ జర్నీ అంటే చాలా బోరింగ్ నాకు, ఎందుకంటే కార్ పడదు కాబట్టి. సో కాసేపటికి ఇంకా నా బ్యాటరీ డౌన్ అనమాట. మా మామ కారు ఓపెన్ టాప్, సో అందుకోసమే ఇంకా కాసేపు అలా పైకి ఎక్కి చల్లగాలి పీల్చుకుందామని చెప్పేసి ఇంకా కాసేపు నేను మా తమ్ముడు పైకి ఎక్కాము. సో వెదర్ ఎంత బాగుంది అనిపించింది అంటే అప్పటి వరకు లోలో ఉన్న నా బ్యాటరీ వెంటనే యాక్టివ్ అయిపోయింది, అంత బాగా అనిపించింది. దగ్గర దగ్గర నేను మా తమ్ముడు 5 కిలోమీటర్స్ అలాగే ప్రయాణం చేశామన్నమాట కారులో.
ఇంకా కాసేపటికి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసి కాసేపు ఫ్రెష్ అయ్యేసి ఇంకా birthday party start. Happy birthday, happy birthday. నవ్వాలి కొంచెం, కొంచెం నవ్వాలి. బాబా ఇట్లా చూపాడు వాడిని. Ritvik, happy birthday. Hello cutie కత్త గీసా క్యూటీ ఎక్కడా? ఇక్కడ ఇక్కడ బాబా. బర్త్డే మా చిన్నోడు రిత్విక్ది. అయితే వాళ్ళ అక్క చాలా యాక్టివ్గా ఉంది కేక్ కట్ చేయడానికి. వాడు నిద్రపోతున్నాడు.
Happy birthday, happy birthday,
Happy birthday to you dear Ritvik.
Happy birthday
to you.
Ritvik ఇదే.
సౌండ్స్కి మా చిన్నోడు భయపడి ఏడుస్తున్నాడు చూడండి. క్యూటీ వాడన్నీ పైన చూస్తున్నాడు.
देखమ్మా, ఇటు దేక్ క్యూటీ.
ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన వెంటనే ఇంకా వచ్చిన బంధువులందరూ చిన్నోడికి తెచ్చిన గిఫ్ట్స్ అన్ని ఇస్తున్నారు. ఇచ్చి కేక్ తినిపించి ఫొటోస్ దిగుతున్నారు. మేము కూడా కేక్ తినిపించి గిఫ్ట్స్ ఇచ్చి ఫోటో దిగామన్నమాట. ఆ తర్వాత బర్త్డేలో కొన్ని సెల్ఫీస్ కూడా దిగాము, అవి కూడా ఇంక్లూడ్ చేశాను చూడండి. అంటే లాస్ట్ మా మామ, ఎందుకంటే అందరికీ ఫొటోస్ తీస్తుంది మా మామే కాబట్టి లాస్ట్ మా మామ వెళ్ళేసి వాడికి గిఫ్ట్ ఇచ్చి ఫొటోస్ దిగాడు. చూస్తున్నారా ఎంతమంది పిల్లలు వచ్చారో రిత్విక్ బర్త్డేకి ఇక్కడికి. ఇంకా బర్త్డే పార్టీ అయిపోయిన వెంటనే స్వీట్ కేక్ తిన్నాము. ఇంకా నైట్ డిన్నర్ అక్కడే చేసేసి మళ్ళీ రిటర్న్ అయ్యాము. ఇంటికి వచ్చే లోపల 9:30 అయిపోయింది. ఇంకా ఇదే నా తమ్ముడి birthday mini vlog. Next week ఇంకొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthumini Entertainments. Thank you for watching my video. Bye friends.